గద్ద నక్క నీతి కథ. అనగనగా ఒక అడవిలో ఒక తల్లి ఏనుగు, పిల్ల ఏనుగు ఉండేవి. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరుగుతూ ఉండేవి. ఒకనాడు అవి అలా సంచరిస్తుండగా పిల్ల ఏనుగుపై పెద్ద కొమ్మ విరిగిపడడంతో అది అక్కడికక్కడే చనిపోయింది. ఉన్న ఒక్కగానొక్క పిల్ల చనిపోవడంతో తల్లి ఏనుగు గుండె పగిలి ఏడవసాగింది. అది ఎంతసేపు ఏడ్చినా పిల్లను అక్కడ వదిలి వెళ్లేందుకు దానికి మనసు అంగీకరించడం లేదు. అయితే ఇదంతా దూరంగా ఉన్న ఓ గద్ద గమనించింది. పిల్ల ఏనుగు శవాన్ని చూడగానే దానికి నోరూరింది. కాని దాని తల్లి మాత్రం ఎంతకీ అక్కడి నుండి వెళ్లడం లేదు. చీకటి పడిపోతే తాను నేల మీద సంచరించడం కష్టం. ఎలా అని ఆలోచించి కుటిల పన్నాగంతో నెమ్మదిగా ఆ ఏనుగు దగ్గరికి చేరి ఇలా అంది.
చూడు మిత్రమా, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటావు? చీకటి పడితే దెయ్యాలన్నీ ఇక్కడికి చేరుకుంటాయి. కాబట్టి వెంటనే ఈ శవాన్ని వదిలేసి నీవు బయలుదేరడం మంచిది
అంటూ తొందర పెట్టింది. ఇంతలో అటుగా వచ్చిన ఓ నక్క ఈ హడావిడంతా గమనించింది. అక్కడ పడి ఉన్న పిల్ల ఏనుగును చూసి దానికి కూడా నోరూరింది. కాని అప్పటికే ఆ శవం కోసం గద్ద కాచుకుని ఉండడం దానికి ఇబ్బందిగా అనిపించింది. ఆ తల్లి ఏనుగును ఎలాగోలా చీకటి పడే వరకు ఆపగలిగితే గద్ద బాధ తొలగిపోతుంది. ఇక తనే ఆ శవాన్ని ఆరగించవచ్చు అని అనుకుని నిదానంగా అక్కడికి వచ్చి,
పిల్లను వదిలి వెళ్ళడానికి నీకు మనసెలా ఒప్పుతోంది మిత్రమా? కాసేపు వేచి చూడు, ఎప్పుడేం జరుగుతుందో ఎవరు మాత్రం చెప్పగలము
అన్నది. ఇలా ఆ తల్లి ఏనుగును అక్కడి నుండి పంపేందుకు గద్ద, ఆపేందుకు నక్క ప్రయత్నాలు చేయసాగాయి. ఈలోగా వనదేవత ప్రత్యక్షమైంది. పిల్ల దూరం కావడంతో తల్లి ఏనుగు పడుతున్న బాధను గమనించింది. తన మహిమతో పిల్ల ఏనుగును తిరిగి బతికించింది. దాంతో తల్లి ఏనుగు ఆనందానికి హద్దే లేదు. కపట బుద్ధితో ఎదుటివారి కష్టాన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నించిన గద్ద నక్కలను బందీలుగా చేసి వనదేవత మాయమైపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటి వాళ్ళు చెప్పే ప్రతి మాట మన మంచి కోసమే అని నమ్మేయకూడదు. తోక చివర తెల్లమచ్చ ఉన్న నక్క. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. అది ఎప్పుడూ ఇతర జంతువులకు లేనిపోనివి చెప్తూ భయపెట్టేది. ఓసారి చెరువులో విహరిస్తున్న చేపల దగ్గరకు వెళ్ళి,
ఓయ్ చేపలు, నీటిలో సరదాగా బాగానే తిరుగుతున్నారు గాని రేపు ఈ చెరువులో ఉన్న నీళ్లన్నీ తోడేస్తారట. ఆ తర్వాత మీ సంగతేంటో ఆలోచించుకోండి
అంది.
దాంతో చేపలకు ఏం చెయ్యాలో తెలియక తలలు పట్టుకున్నాయి. మరోసారి చెట్టు మీద ఉన్న కాకుల గుంపు దగ్గరకు వెళ్లి,
ఓయ్ కాకుల్లారా, త్వరలోని చెట్టును కొట్టేస్తారంట. ఆలస్యం చేయకుండా మీ గూళ్లను కాపాడుకోండి
అన్నది. దాని మాటలు నమ్మి కాకులన్నీ భయంతో అరవసాగాయి. ఇలా నక్క చెప్పే అబద్ధాలను నమ్మి ఆ జంతువులు భయపడుతూ ఉంటే అది చూసి నక్క చాలా ఆనందం పొందేది. రాను రాను నక్కకు ఇదొక అలవాటుగా మారింది. ప్రతిరోజు ఏదో ఒక జంతువునైనా భయపెట్టకపోతే దానికి తోచేది కాదు. ఆ అడవిలో ఒక గుర్రం కూడా ఉండేది. అది పచ్చిక బయళ్లలో మేస్తూ చాలా అందంగా ఆరోగ్యంగా ఉండేది. ఎవరి జోలికి పోకుండా వినయంగా తన పనేదో తాను చూసుకునేది. ఒకరోజు నక్క మేత మేస్తున్న గుర్రం దగ్గరకు వచ్చింది. గుర్రం దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. దాంతో నక్క,
ఈ అడవిలో జంతువులన్నీ నన్ను చూస్తే భయపడతాయి, కొన్నైతే నేను ఏం చెబుతానా అని ఆసక్తిగా ఎదురు చూస్తుంటాయి. కానీ ఈ గుర్రం మాత్రం నన్ను పట్టించుకోవడం లేదు. దీని సంగతి చూడాలి
అనుకున్నది. పైకి మాత్రం గుర్రంతో,
నీకు ఒక ప్రమాదం ముంచుకు రాబోతుంది. నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే వెంటనే ఇక నుంచి పారిపో
అన్నది. ఏమిటా ప్రమాదం అని తాపీగా అడిగింది గుర్రం.
మన మృగరాజు సింహం నిన్ను చంపడానికి వస్తోంది. నేను అక్కడి నుంచే వస్తున్నాను
అంది నక్క. నక్క గురించి పూర్తిగా తెలిసిన గుర్రం దానికి బుద్ధి చెప్పాలనుకుంది. ఓస్, అంతేనా? నాకు సింహం అంటే భయం లేదులే. దాని గురించి నువ్వు ఆందోళన చెందాల్సిన పనిలేదు అని చెప్పి, నక్క నక్క, నా సంగతి అలా ఉంచుగాని మొదట నీ ప్రాణాలు రక్షించుకో అన్నది గుర్రం.
నా ప్రాణాలకేమైంది
అని అనుమానంగా అంది నక్క. మన రాజు సింహానికి ఉన్న ఒక్కగానొక్క పిల్లకు జబ్బు చేసిందట. వైద్యం కోసం ఏనుగు దగ్గరకు వెళ్తే తోక చివర తెల్లమచ్చ ఉన్న నక్క రక్తం తాగితే జబ్బు నయమవుతుందని చెప్పిందట. అప్పటి నుంచి సింహం నీ కోసం వెతుకుతోంది. నువ్వు కనిపిస్తే చంపేస్తుంది. వెళ్ళి దాక్కుని నీ ప్రాణాలు కాపాడుకో అని చెప్పింది. దాంతో భయపడిపోయిన నక్క వెంటనే అడవిలో దట్టంగా ఉన్న చెట్ల మధ్యలో దూరి ఎవ్వరికీ కనిపించకుండా నక్కుతూ నక్కుతూ ఇంటికి వెళ్ళింది. వారం రోజుల పాటు బయటకు రాకుండా తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే దాక్కుంది.
ఆ తర్వాత ఒక కుందేలు నక్క ఇంటికి వచ్చింది. నక్కకి కనీసం కుందేలును పట్టుకునే ఓపిక కూడా లేదు. తన విషయం అంతా చెప్పి, సింహం వస్తుందేమో చూసి చెప్పు మిత్రమా అని అడిగింది.
అమ్మో, అటువైపు వెళ్తే తోడేలు చంపుతుందని ఒకసారి నువ్వే చెప్పావు కదా. నేను వెళ్ళను, నాకు భయం
అన్నది కుందేలు. మరొక రోజు నక్కను చూడడానికి గాడిద వచ్చింది. అది కూడా మరో కారణం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. గతంలో అనవసరంగా వాటికి లేనిపోని భయాలు కల్పించినందుకు నక్క తనని తాను తిట్టుకుంది. 10 రోజుల తర్వాత గుర్రం వచ్చింది. సింహం వస్తుందో లేదో నీవైనా చెప్పు మిత్రమా అని అడిగింది నక్క.
సింహం రాదు. కావాలని నీకు అబద్ధం చెప్పాను. ఎందుకంటే నువ్వు అందరికీ లేనిపోనివి చెప్పి భయపెడుతున్నావు కదా. భయం అంటే ఏమిటో నీకు తెలియాలని అలా చెప్పాను
అంది గుర్రం. అబద్ధం చెప్పినందుకు ముందు గుర్రం మీద నక్కకు చాలా కోపం వచ్చినా తర్వాత తనకేం కాదని తెలిసి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఆ తర్వాత నుండి జంతువులన్నింటితోనూ జాగ్రత్తగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ స్నేహంగా ఉండాలి. మిత్రుల అడవి, శత్రువుల అడవి. అనగనగా ఒకచోట మిత్రుల అడవి ఉండేది. పేరుకు తగ్గట్టుగానే ఆ అడవిలో నివసించే జంతువులన్నీ స్నేహంతో కలిసిమెలిసి జీవించేవి. మేకపిల్ల తోడేలు కలిసి ఆడుకునేవి. జింక సింహంతో కలిసి తిరిగేది. పెద్ద పులి గాడిద సరదాగా కబుర్లు చెప్పుకునేవి. వాటి సహజ వైరం ఆ అడవిలో అస్సలు కనిపించేది కాదు. ప్రక్కనే ఉన్న శత్రువుల అడవులోంచి పనీపాట లేని జంతువులు కొన్ని వచ్చి వీటి మధ్య గొడవ పెట్టి సంతోషిద్దామనుకున్నా వాటి పప్పులేం ఉడికేవి కాదు. మిత్రుల అడవిలో ప్రాణ స్నేహితులైన పిల్లి ఎలుక ఉన్నాయి. పిల్లికి కాస్త దైవభక్తి ఎక్కువ. ఆహారానికి బయలుదేరేటప్పుడు, తినేటప్పుడు కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేసుకున్న తరువాతనే తినేది. ఎలుక ధైర్యం తెలివి కలది. ఆహారం ఎలాగైనా తన చిన్న పొట్టకి దొరకకపోతుందా అనే ధీమా. అవి రెండూ కలిసి రోజంతా తిరిగి ఆహారం సంపాదించుకుని తినేవి. చెరువులో నీరు తాగి చెట్టు క్రింద కూర్చుని కబుర్లు చెప్పుకునేవి. రాత్రయ్యేసరికి ఎలుక తన కలుగులోకి దూరిపోయేది. పిల్లి చెట్టెక్కి కొమ్మల మధ్య పడుకునేది. తెల్లారితే నిత్య కార్యక్రమం ప్రారంభం.
ఒకరోజు పిల్లి ఎలుకలు ఆహారానికి బయలుదేరాయి. ఎలుకకి కడుపు నిండా భోజనం దొరికింది. పాపం పిల్లికి మాత్రం ఎంత వెతికినా ఆహారం దొరకలేదు. కడుపు ఆకలితో నకనకలాడుతున్నది. నీరసం ఆవహిస్తున్నది. మాటల మధ్య మిత్రులు అడవి దాటాయి. ప్రక్కనే ఉన్న శత్రువుల అడవిలోకి వచ్చేశాయి. అప్పుడు ప్రారంభమైంది అసలు కథ. పిల్లి ఆకలి బాధ తట్టుకోలేక మెల్లగా నడుస్తున్నది. పదే పదే ఎలుకను చూస్తున్నది. నాలుక చప్పరిస్తుంది. ఎలుకని తన పంజాతో కొట్టి చంపి తినేద్దామని చూస్తున్నది. ఎలుక తన స్నేహితుణ్ణి గమనిస్తూ వేగంగా నడుస్తున్నది. పిల్లికి తన సహజ గుణం, ఎలుకపై వైరం, తన ఆహారం ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఆగి ఎలుకని చూస్తూ,
మిత్రమా, ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. నన్ను క్షమించు. ఈరోజు నిన్ను ఆహారంగా తీసుకుంటాను
అంది లొట్టలు వేసుకుంటూ. ఎలుక ఊహించింది రానే వచ్చింది. గుండె గుభేలుమంది. పిల్లి వదలదు. తమ చిరకాల స్నేహం ఈనాటితో సరి.
మిత్రమా, అంతకన్నా సంతోషమా? ఒక స్నేహితుడి ఆకలి బాధ నేను తీరుస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది
అంది వినయంగా.
క్షమించు మిత్రమా, స్నేహంలో ఇటువంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు. ఎదుట ఆహారం ఉంచుకుని ఎక్కడో వెతకడం ఎంత వెరితనం
అంది పిల్లి.
సరే కానివ్వు, నీ అలవాటు ప్రకారం దైవ ప్రార్థన చేసుకో. తర్వాత నన్ను ఆహారంగా తీసుకుని నీ కడుపు నింపుకో
అంది ఎలుక ఎంతో దయగా. మిత్రుని మంచి మనస్సుకి పిల్లి చాలా సంతోషించింది. చాన్నాళ్ల నుండి ఎలుక స్నేహంలో మాంసమే ముట్టుకోలేదు. ఈ రోజు తన కోరిక తీరుతుందనే సంతోషంలో కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేయసాగింది. కాసేపటికి కళ్ళు తెరిచింది. ఎదురుగా ఎలుక లేదు. ఒక్కసారిగా పిల్లి ఉలిక్కిపడింది.
మిత్రమా, ఎక్కడున్నావు
అంటూ గట్టిగా అరిచింది. అప్పటికే కలుగులోకి దూరిన ఎలుకను చూసి,
నమ్మించి మోసం చేస్తావా మిత్రద్రోహి
అంది కోపంతో.
నువ్వు మాత్రం తక్కువ దానివా? ఇన్నాళ్ల మన స్నేహం మరిచి ఆకలికి మిత్రుణ్ణి బలి చేయాలనుకోలేదు. ఇది ద్రోహం కాదా? నీ సహజ గుణం నీవు చూపించావు, నా తెలివితేటలు నేను చూపించాను. వస్తాను మిత్రమా.
అంటూ కలుగులోకి పారిపోయింది. ఎలుక తెలివికి పిల్లి నివ్వెరిపోయి అలా చూస్తూ ఉండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, శత్రువుతో స్నేహం ఎప్పటికైనా ఆపద తెస్తుంది.